ఎంత place value ఎంత?
Three hundred.
నీ త్రీ హండ్రెడ్ ఎక్కడ ఉంది ఎత్తుక్కెళ్ళు, ఏ గ్రూపుల్లో ఉందో చూసుకో. తీ. వెరీ గుడ్, తొందర దొరికింది. నీ place value ఎంత?
Ninety.
Ninety. వెతుక్కో. Search for your place value. నీ నైంటీ ఎక్కడుంది, ఏ గ్రూప్లో ఉందో. Okay, what is your place value?
Eight.
ఎత్తుక్కో. నీ place value ఎక్కడో ఎత్తుక్కో. ఏ గ్రూప్లో ఉంటే ఆ గ్రూప్ దగ్గరికి వెళ్ళి నిలబడి. నైస్. నెక్స్ట్ నెంబర్ మీరు వెళ్ళిపోండి, మీ గ్రూప్లో కూర్చోండి. Two hundred seventy three, two hundred seventy three, two hundred seventy three. నీ place value ఎంత?
Two hundred.
Two hundred. Search for two hundred. నీ place value ఎంత?
Seven.
Two hundred. దొరికింది సెవెంటీ. నీ place value ఎంత?
Thirty. Three.
Three. Search for three. Okay. Next number five hundred nine. Come on, five hundred nine. ఒక గ్రూప్ నుంచి ఒకే రావాలి, త్రీ డిజిట్సే రావాలి, మధ్యలో ఒకరు రావాలి, ఎవరో చూసుకోండి. Five hundred nine. What is that number? Number అని చెప్పండి, గట్టి చెప్పమ్మా.
Nine. Five hundred nine.
What is your place value Divyasri?
Nine.
Search for nine. ఆ చివరికి వెళ్ళి ఎత్తుక్కో, ప్రతి గ్రూప్లో ఉంటాయి, అక్కడ విడిచిపెట్టి. డబుల్ డబుల్ ఉండవచ్చు. సెర్చ్ ఫర్ నైన్ ఎక్కడో చూపించు. Very good. నువ్వు వచ్చే. What is your place value?
Zero.
Zero. Zero A place ఉంది, దాని వాల్యూ ఎంత అవుద్ది?
Zero.
నీ జీ జీరో place value ఎక్కడ ఉంది ఎత్తుక్కో. Go and search for zero. ఏ గ్రూప్లో ఉందో చూసుకో, చూపించు. Okay. What is your place value?
Five hundred.
Place five hundred. ఏడ ఉంది ఎత్తుక్కోమ్మా. ఫైవ్ హండ్రెడ్. ఫస్ట్ గ్రూప్లో వద్దు, ప్రతి గ్రూప్లో
Sir, five members అయ్యారు.
ఫైవ్ హండ్రెడ్ ఉందా చూపించు. Good. Next number five hundred fifty five. ఒక గ్రూప్ నుంచి ఒకరు రావాలి, రెండేసి ఉంటే ప్రతి గ్రూప్లో ఉంటాయి. Five hundred fifty five.
Sir, five number five sir.
What is that number?
Five hundred fifty five.
నువ్వు ఏ ప్లేస్లో ఉన్నావు? వన్స్ ప్లేస్లో. నువ్వే ప్లేస్లో ఉన్నావు?
Tens place.
నువ్వే ప్లేస్లో ఉన్నావు?
Hundred place.
Hundred place. Faces equal, కానీ place value ఒకేలాగా ఉంటాయా?
No.
No. What is your place value, Krishnaprasad?
One.
Ones place value ఎంత అవుద్ది?
Five.
Five. Search for five. నీ ఫైవ్ ఎక్కడ ఉందో చూసుకో.